విజయవాడ వన్ టౌన్లోని పాత శివాలయం దాదాపు వెయ్యేళ్ల నాటి చరిత్ర కలిగిన ప్రాచీన ఆలయంగా గుర్తింపు పొందింది. ఇటీవల ఆలయాన్ని పురావస్తు శాఖ అధికారులు సందర్శించి ఆలయంలోని స్తంభాలు, గోడలు, నిర్మాణ శైలి ఎంతో పురాతనమైనదని వెల్లడించారు. ముఖ్యంగా ఈ ఆలయంలోని స్తంభాల నిర్మాణం అప్పటి శిల్పకళకు అద్దం పడుతుందని, శాతవాహనులు లేదా కాకతీయుల కాలానికి చెందిన లక్షణాలు ఇందులో కనిపిస్తున్నాయంటున్న పురావస్తు శాఖ అధికారితో మా Vijayawada special correspondent Bindu face to face.
One town పాత శివాలయంలో చాలా కాలం నుండి, అంటే ధర్మరాజు స్థాపించిన శివలింగం నుండి ఇప్పటిదాకా చెక్కు చెదరని శిల్పాలు కానీ చెక్కు చెదరని స్తంభాలు కానీ ఇప్పటికీ అలాగే ఉన్నాయి. దీనికి సంబంధించి మనతో పాటు మాట్లాడడానికి ఏపిగ్రాఫిక్స్ నుండి డాక్టర్ యేసుబాబు గారు ఉన్నారు. ఆ డిపార్ట్మెంట్ అంటే ఆర్కియాలజీ డిపార్ట్మెంట్కి సంబంధించి సార్ని అడిగి తెలుసుకుందాం. సార్, ఎలా అనిపిస్తుంది అండ్ how many years, ఎన్ని ఇయర్స్ అయి ఉంటుంది సార్?
ఈ దేవాలయం ఫస్ట్ ఆఫ్ ఆల్ మా గురించి చెప్తున్నాము. మేము ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా నుంచి వచ్చున్నాము. ఎపిగ్రఫీ బ్రాంచ్. ఎపిగ్రఫీ బ్రాంచ్ అంటే ముఖ్యంగా మాది సౌత్ జోనల్ ఆఫీస్ వచ్చి చెన్నైలో ఉంటుంది. దానిలో మేము అక్కడ ఎపిగ్రఫిస్ట్గా పనిచేస్తున్నాము. We are all are basically archaeologist. And స్థపతి గారు వచ్చినారు మనకి, అమ్మవారి గుడి స్థపతి షణ్ముఖం గారు షణ్ముఖం గారు వచ్చినారు. ముఖ్యంగా ఇక్కడ మేము రావడానికి కారణం ఏంటంటే, ముఖ్యంగా మన గౌరవ ప్రధానమంత్రి గారు మనకి భారతదేశంలో ఉన్నటువంటి అన్ని దేవాలయాల్లో ఉన్నటువంటి ప్రాచీన శిలాశాసనాలు అన్నింటిని అధ్యయనం చేసి వాటిని డాక్యుమెంట్ చేసి వాటిని వెబ్సైట్లో డిజిటైజ్ చేసి వెబ్సైట్లో పెట్టాలని ఆయన ఒక ముఖ్య ఉద్దేశంతో భారత్ శ్రీ అనే ఒక ప్రాజెక్ట్ని టేకప్ చేస్తున్నారు. భారత్ శ్రీ ప్రాజెక్ట్లో భాగంగా, భారత్ శ్రీ అంటే భారత్ షేర్డ్ రిపాజిటరీ ఇన్స్క్రిప్షన్స్, దానిలో భాగంగా మేము ముఖ్యంగా సౌత్ ఇండియాలో ఉన్నటువంటి అన్ని ప్రసిద్ధ దేవాలయాలకి విజిట్ చేసి అక్కడ ఉన్నటువంటి శిలాశాసనాలని స్టడీ చేసి డాక్యుమెంట్ చేసి వాటిని మేము డిజిటైజ్ చేసి ప్రజలందరికీ అందుబాటులో ఉండే విధంగా చేస్తున్నాం. ఆ తర్వాత డిజిటైజ్ చేసిన తర్వాత ఒక కాపీని ఆయా దేవాలయాలకి ఇస్తే వాళ్ళు అక్కడ ప్రజల భక్తుల యొక్క సమాచారం కొరకు వాళ్ళు ఒక నోటీస్ బోర్డు పెడతారు. మేము ఇచ్చిన రికార్డ్స్ని వాళ్ళు డిస్ప్లే పెడుతుంటారు అనమాట. అంటే ప్రజలకి ఏం తెలుస్తుందంటే ఈ దేవాలయం ఇలా రంగులన్నీ వేస్తుంటే ఇది మహా అయితే ఒక వంద సంవత్సరాలు, ఒక రెండు వందల సంవత్సరాలు లేదా ఒక మూడు వందల సంవత్సరాల్లో కట్టిన దేవాలయం అని అనుకుంటారు. రీసెంట్లీగా కట్టిన దేవాలయం అయితే కాదు, దాదాపుగా ఈ దేవాలయానికి వెయ్యి సంవత్సరాలు పైగా చరిత్ర ఉంది. ఇక్కడ మనకి మొట్టమొదట మనకి ఈ దేవాలయాన్ని చరిత్ర గురించి తెలుసుకోవాలనుకున్నట్లయితే ఈ ప్రాంతాన్ని పరిపాలిస్తున్నటువంటి తూర్పు చాళుక్యులు తూర్పు చాళుక్యులు వాళ్ళు దాదాపుగా యుద్ధమల్లుడు నూట ఎనిమిది దేవ శివాలయాన్ని కట్టాడని ఒక శాసనంలో తెలియజేస్తున్నారు. అందులో భాగంగా మనకి దుర్గా మల్లేశ్వర దేవాలయం ఒకటి, ఆ తర్వాత ఇక్కడ శివాలయం మల్లేశ్వర దేవాలయం ఒకటి. ఈ దేవాలయంలో ఎర్లియెస్ట్ అంటే తొలి శాసనాలు మనకి తొమ్మిది పది శతాబ్దాలకు సంబంధించినటువంటి శాసనాలు మనకు దొరుకుతున్నాయి. మనకి తొమ్మిది పది శతాబ్దాల్లో రాజులు ఇచ్చినటువంటి శాసనాలు మనకు దొరుకుతున్నాయి. ఆ శాసనాల్లో స్వామివారికి అఖండ దీపానికి కావచ్చు, నిత్య నిత్య నైవేద్యాలకి కావచ్చు, నిత్య కైంకర్యాలకి కావచ్చు, సేవలకి కావాల్సినటువంటి వస్తు సామాగ్రిని, నెయ్యిని, ఆవుల్ని, భూముల్ని, ఇంకా ఆభరణాలని దానంగా ఇచ్చున్నారు. అంటే వీళ్ళు ఇచ్చిన శాసనాల్లో దేవాలయాన్ని నిర్మించినట్టుగా మనకి లేదు. వాళ్ళు ఇచ్చిన దాన శాసనాలు మాత్రమే ఉన్నాయి. దానికి ముందే తొమ్మిది పది శతాబ్దాలకు ముందే ఇక్కడ దేవాలయం ఉండి ఉంటుంది. ఆ తర్వాత వీళ్ళు దాన ధర్మాలు చేశారు, దేవాలయాన్ని ఇంకా ఎక్స్టెన్షన్ చేస్తున్నారనమాట. సో ముఖ్యంగా మా ఈ దేవాలయానికి రావడానికి ముఖ్య కారణం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి శిలాశాసనాలను ఇప్పుడు మేము స్టడీ చేసి దాన్ని మేము ఇక్కడ లోకల్గా దేవస్థానం ఈఓ వాళ్ళకి మేము ఒక కాపీ ఇస్తాము. చారిత్రక నోటీస్ బోర్డు అంటే హిస్టారికల్ బోర్డు ఒకటి పెడుతుంటారు, నోటీస్ బోర్డు పెడతారు. ఆ బోర్డులో ఇక్కడ ఉన్నటువంటి ఏ శతాబ్దానికి సంబంధించిన శిలాశాసనం అయితే ఉన్నాయో శిలాశాసనానికి సంబంధించినటువంటి శాసన పాఠము, శాసన సారాంశము కూడా ఇక్కడ వాళ్ళు డిస్ప్లే చేస్తారు. భక్తులందరికీ, ప్రజలందరికీ ఈ యొక్క దేవాలయం యొక్క చారిత్రక వైభవం ఏంటనేది ప్రతి ఒక్కరూ వచ్చి తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అప్పుడే ఈ దేవాలయం యొక్క చారిత్రక వైభవం అనేది కేవలం ఒక రెండు మూడు వందలే కాదు, దాదాపుగా వెయ్యి సంవత్సరాలు పైబడి ఉందని భక్తులందరూ, ప్రజలందరూ తెలుసుకోవడానికి ఒక గొప్ప అవకాశం దొరుకుతుంది.
ఇప్పటిదాకా చాలా మాన్యుమెంట్స్ కానీ టెంపుల్స్ కానీ చూసుంటారు సార్. వాట్స్ సో స్పెషల్ అంటే దీంట్లో ఏం స్పెషల్ ఉంది? అంటే వెయ్యి సంవత్సరాల కిందట ధర్మరాజు స్థాపించిన శివలింగం ఇంకా అలాగే ఉండడానికి కారణం ఏంటి?
మా ధర్మరాజు అంటే పాండవ ప్రథముడు అంటుంటారు కదా, ఆయన ఇక్కడ ప్రతిష్ఠించారని ఒక నానుడైతే ఉంది. అంటే దాన్ని స్థల పురాణం అంటుంటాము. బట్ చారిత్రక పరంగా శిలాశాసన ఆధారాలు అయితే మనకి దొరకలేదు. ఆ తర్వాత కాలంలో మనకి తూర్పు చాళుక్యుల రాజులు ఇచ్చినటువంటి యుద్ధమల్లుడు కానీ, ఇంకా విష్ణువర్ధన రాజు కానీ వీళ్ళు ఇచ్చిన శాసన ఆధారాలను బట్టి మనకి ఎగ్జాక్ట్ డేట్ చెప్పాలంటే మనకి తొమ్మిది పది శతాబ్దాల్లో ఈ దేవాలయంలో దేవాలయం ఇక్కడ ఉన్నట్టుగా, దేవాలయానికి రాజులు దానం చేసినట్టుగా మాత్రం తెలుస్తుంది. ధర్మరాజు ఆయన ప్రతిష్ఠించిన శివలింగం గురించి చారిత్రక ఆధారాలు అయితే లేవు, కానీ స్థల పురాణాలు మాత్రం చెప్తూ వచ్చాయన్నమాట. ప్రత్యేకంగా ఈ శాసన ఆధారం చేసుకుని మనం చెప్పొచ్చు ఒక వెయ్యి సంవత్సరాలు పైగా ఉందని. అది మనకి ఇక్కడ శాసనంలో మీకు చూపిస్తాము. ఇక్కడ శిలాశాసనం ఒకటి ఉంది, మీరు అవసరమైతే దాన్ని నేను చదువుతాను, మీరు దాన్ని ఒకసారి వీడియో కూడా తీసుకోవచ్చు.
సో చూసారు కదా, అంటే వెయ్యి సంవత్సరాల పైగానే ఉన్న ఈ దేవస్థానానికి స్థల పురాణం ప్రకారం ధర్మరాజు ఇక్కడ శివలింగాన్ని స్థాపించారని చెప్పుకోవచ్చు. అంటే శతాబ్దాలు ఆ తొమ్మిది ఎనిమిది శతాబ్దాల్లో అయితే ఈ టెంపుల్ పూర్తిగా ప్రజలు కళ్ళ ముందుకైతే రావడం జరిగింది. ఇంకా ఇప్పటికీ ఈ స్తంభాలు కానీ శిలాశాసనాలు కానీ ఆ చెక్కు చెదరకుండా అలాగే ఉన్నాయని ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ కూడా ఫైనల్ చేస్తుంది. ఇది ఇక్కడ పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ మౌలితో Bindu, Y K news, Vijayawada.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.